అనకాపల్లి పట్టణ ప్రణాళికా విభాగంలో టీపీఓ లంచం అడుగుతున్న దృశ్యాలు సంచలనంగా మారాయి. మూడు రోజులుగా సోషల్ మీడియాలో, ప్రముఖ టీవీ ఛానల్స్లో, పత్రికల్లో వస్తున్నాయి. మీ పని చేయాలా, పదిహేను వేలు ఇవ్వండి, అలా కాదు సార్ పదివేలు తీసుకోండి, పదిహేను వేలు అంటే పది అంటారేంటి, ఇస్తారా లేదా త్వరగా చెప్పండి, ఇంకా బయట రెండు ఫైల్స్ ఉన్నాయి అని చెబుతున్న టీపీఓ ఆయన పనిచేసే సమయం అయిపోయినా సరే జీవీఎంసీ కార్యాలయం టౌన్ ప్లానింగ్ ఏసీపీ రూమ్లో ఈ భాగోతం కొనసాగుతోంది.
అలా చేసి అది అది మినిమం. అది
పదివేలు ఇచ్చేస్తారులేండి, ఇంకే మాట్లాడకండి సార్.
మరి పదిహేను అంటే పది అంటారంటే
మీరు మా ఫ్రెండ్ అయినా మీరు ఇంకా అలా అన్నీ
మొదలు అనుకోండి, నా పేరు చెప్పలేరు, చేయలేరు, మీరు ఇబ్బంది పడతారు. మొఖం ఎక్కడ ఇబ్బంది పడకూడదు, వద్దండి. అక్కడ పని చేయండి, పదిహేను చేయించండి సరిపోతుంది. అలా చేసి అది అది మినిమం. అది
పదివేలు ఇచ్చేస్తారులేండి, ఇంకే మాట్లాడకండి సార్.
మరి పదిహేను అంటే పది అంటారంటే
మీరు మా ఫ్రెండ్ అయినా మీరు ఇంకా అలా అన్నీ
మొదలు అనుకోండి, నా పేరు చెప్పలేరు, చేయలేరు, మీరు ఇబ్బంది పడతారు. మొఖం ఎక్కడ ఇబ్బంది పడకూడదు, వద్దండి. అక్కడ పని చేయండి, పదిహేను చేయించండి సరిపోతుంది.
చేస్తారులేండి, పదివేలు ఇస్తారు.
ఇది ఇలా ఉండగా సడన్ గా టీపీఓ కనకారావు మూడు నెలల కాలం పాటు లాంగ్ లీవ్ పెట్టడానికి గల కారణం ఏమిటి? సోషల్ మీడియాలో మరియు టీవీ ఛానల్స్లో వస్తున్న కథనాలకి అధికారులు ఎందుకని పట్టించుకోవట్లేదు? ఎవరి వాటాలు వాళ్ళకి వెళుతున్నాయా అనే సందేహం కూడా ప్రజల్లో ఏర్పడింది. ఇంత జరిగినా సరే జోనల్ కమిషనర్ మరియు మెయిన్ కమిషనర్ అలాగే టౌన్ ప్లానింగ్ ఏసీపీ ఈయనకు లాంగ్ లీవ్ ఏ విధంగా ఇచ్చారు? టీపీఓ కనకారావు రిటైర్మెంట్ మరో ఎనిమిది నెలలు ఉండగా ఆయన లంచగొండి బాగోతం బయటపడింది. దీనికి భయపడి లాంగ్ లీవ్ పెట్టారా అనే ప్రశ్న. కనీసం టీపీఓ కనకారావుపై అధికారులు సామాజిక మాధ్యమాల్లో వచ్చిన దృశ్యాల నిమిత్తం చూసి విచారణ చేశారా? షాకోజ్ నోటీసులు ఇచ్చారా? ఇది పట్టించుకోకుండా మూడు నెలల పాటు లాంగ్ లీవ్ ఎలా ఇచ్చారు అని ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. జోనల్ కమిషనర్ దీనిపై ఎందుకని దృష్టి సారించలేదు? దీన్ని బట్టి అర్థమవుతుంది అనకాపల్లి కార్యాలయంలో అవినీతి పనితీరు ఏ విధంగా కొనసాగుతోందో అని. గతంలో పట్టణ ప్రణాళికా విభాగంలో ఏసీబీ సోదాలు చేశారు. అవినీతికి పాల్పడ్డ వారిపై షాకోజ్ నోటీసులు ఇచ్చారు. మరి ఇప్పుడు కళ్లకు కట్టినట్టుగా టీపీఓ కనకారావు లంచగొండి బాగోతం బయటకు వచ్చినా సరే ఎందుకని వదిలేశారు?
జోనల్ కార్యాలయంలో పని సమయం ముగిసినా సరే ఏసీపీ రూమ్లో రాత్రి ఎనిమిది గంటల సమయంలో కనకారావు వారి సిబ్బంది ఏం చేస్తున్నారు? దీనిపై జీవీఎంసీ కమిషనర్, ఏసీబీ అధికారులు రూమ్లో ఉన్న సీసీ కెమెరాలను చెక్ చేస్తే మొత్తం కనకారావు బాగోతమంతా బయటపడుతోంది. మరి ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారు? వెంటనే టీపీఓ కనకారావు సెలవును రద్దు చేసి మళ్లీ విధుల్లోకి రప్పించాలని, విచారణ చేసి సస్పెండ్ చేయాలని ప్రజలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు.